ప్రతి ఏటీకి స్వాగతం క్షిరక్షణ మీకోసం చాగంటి కోటేశ్వరరావుకు ఏపీ ప్రభుత్వం మరో కీలక బాధ్యత కేబినెట్ లో నిర్ణయం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది చాగంటి కోటేశ్వరరావును ఇప్పటికే కేబినెట్ హోదాలో సలహాదారు పదవిలో నియమించగా తాజా మరో ముఖ్యమైన నిర్ణయం తీసుకుంది చాగంటి కోటేశ్వరరావుతో ప్రత్యేకంగా పుస్తకాలను రూపొందించాలని కేబినెట్ సమావేశంలో నిర్ణయించారు చాగంటితో ప్రత్యేక పుస్తకాలను రూపొందించి విద్యార్థులకు పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది ఈ మేరకు కేబినెట్లో తీర్మానం కూడా చేశారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రముఖ ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావును విద్యార్థులు నైతికత విలువల సలహాదారు పదవిలో కేబినెట్ హోదాతో నియమించిన సంగతి తెలిసింది ఈ మేరకు ఆయన ఈ పదవిని స్వీకరిస్తున్నట్లు తెలిపారు ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రి లోకేష్ మర్యాద మర్యాదపూర్వకంగా కలిశారు త్వరలోనే చాగంటి కోటేశ్వరరావు పూర్తి స్థాయిలో బాధ్యతలనే స్వీకరించనున్న సంగతి తెలిసిందే అయితే తాజాగా ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది చాగంటి కోటేశ్వరరావుకు కీలకమైన బాధ్యతలు అప్పగించింది రెండు రోజుల క్రితం కేబినెట్ భేటీలో నిర్ణయం తీసుకున్నారు ఏపీ నైతికత విలువల ప్రభుత్వ సలహాదారు చాగంటి కోటేశ్వరరావుతో ప్రత్యేకంగా పుస్తకాలు రూపొందించాలని నిర్ణయించారు రాష్ట్రంలో పిల్లల్లో నైతిక విలువలు పెంపొందించేందుకు ఈ పుస్తకాలను చాగట్టుతో పుస్తకాలు రూపొందించి పంపిణీ చేయనున్నారు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు ఇంటిగ్రేటెడ్ చేస్తూనే విద్యార్థులకు పిలువలతో కూడిన పాఠ్య ప్రణాళిక మనో నిర్ణయం కూడా తీసుకున్నారు ప్రభుత్వ స్కూళ్లలో చదివే విద్యార్థులకు సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర పథకం కింద కిట్లు అందజేయాలని నిర్ణయించారు ముప్పై రెండు పాయింట్ నాలుగు ఐదు కోట్ల వ్యయంతో అందించే కిట్లలో టెక్స్ట్ బుక్స్ పోటీ పరీక్షల మెటీరియల్ రికార్డ్ బుక్స్ ప్రాత పుస్తకాలు ఉంటాయి మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్ విద్యార్థులకు జనవరి నుంచి మధ్యాహ్న భోజన పథకం పునరుద్ధరణ చేస్తూ క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది అలాగే వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఇంటర్ కాలేజీలో విద్యార్థులకు జేఈఈ నీట్ ఈఏపి సెట్లపై శిక్షణ ఇస్తారు ఎంపీసీ బైపీసీ విద్యార్థులకు పోటీ పరీక్షల మెటీరియల్ ఇవ్వడంతో పాటుగా వీటిని బోధించేందుకు ప్రత్యేక సమయం కేటాయించనుంది ప్రభుత్వం